హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమం జరుగుతున్నాయి ఇక్కడ.
అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న అంటారు. అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి ప్రాణదానం చేసినటువంటి ఫలితం అన్నదానం చేసిన వాడికి దక్కుతోంది. పైగా ఆయన ఆ అన్నం తిని ఒక మంచి పని చేశాడనుకోండి, ఇప్పుడు ఆయన మంచి పని చేయడానికి కావలసిన బలం మీరు పెట్టిన అన్నంలోంచి వచ్చింది కాబట్టి మీకు కూడా ఆయన చేసిన
అన్నదాత రామన్న ఆదర్శ యూత్ తరపు నుంచి అన్నకి thanks చెప్తున్నాం. 360 డిగ్రీస్ అని ఒక ఛానల్లో ఆదర్శ యూత్ లైక్స్లో హైయెస్ట్ వచ్చినందుకు అన్న వాళ్ళు మాకు సెరమనీ ఇవ్వడానికి వచ్చినారు.
ఇప్పుడు ఫస్ట్ కంటెస్ట్ ఇది మనం పెట్టింది. ఫస్ట్ ఇది ఒక కార్యక్రమం ఈరోజు పెట్టుకునేది ఫస్ట్ కార్యక్రమం మనం. దాంట్లో మనకు మన విలేజ్కి వచ్చింది ఫస్ట్ ప్రైజ్. అందుకే మేము వచ్చి ఈరోజు షీల్డ్ ఇస్తున్నాము. మన తమ్ముడు కూడా దీనికోసం బాగా కష్టపడ్డాడు. అశోక్ చాలా ఉంది దీంట్లో. అశోక్ కూడా బాగా కష్టపడినాడు. సోషల్ మీడియాలో మనం ఏదో ఇంతమంది ఉంటాం, దాన్ని మంచిగా యూజ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, చెడుకి యూజ్ చేసుకుంటే చెడుగా ఉంటుంది. మనం పెట్టే విగ్రహాలు కూడా, గణపతి విగ్రహాలు కూడా మన దేశానికి స్వతంత్రం రావడానికి పెట్టుకున్నట్టు. మనం ఏదో ఒక ఎంజాయ్మెంట్ అని కాకుండా దాని నుంచి ఒకటి మనం తీసుకోవాలి, ఇన్స్పైర్ తీసుకోవాలి. అరే ఇది ఎందుకు పెట్టిండ్రు అనేది, ఒక వందేళ్ల కింద ఎందుకు పెట్టిండ్రు ఇది, మనం విగ్రహాలు పెట్టి ఏం చేస్తున్నాము, దీని నుంచి మనం అదే కులాలు కానీ మతాలు కానీ పోకుండా, ఎందుకంటే నేను కూడా ముస్లింని ఈరోజు, మనం కులాలకు మతాలకు పోకుండా మనం అందరం ఐకమత్యంగా ఉండాలనేదే మన మెసేజ్, మన పాయింట్ అదే.
ఆదర్శ యూత్ ప్రెసిడెంట్కి సన్మానం అయితే జరగడం అయిపోయింది. ఆదర్శ యూత్ సీళ్ళు ఇతని వల్లనే రావడం జరిగింది. అందరితో లైక్లు కొట్టించాం. ఆ సీళ్ళతో అన్న వాళ్ళతో ఫోటో దిగడం జరిగింది. అలాగే ఆదర్శ యూత్ టీంతో దిగాము.
The next day.
పార్వతి చేసెను పిండితో బొమ్మను.
పార్వతి చేసెను పిండితో బొమ్మను.
ఉంచెను గడపకు కావలిగా.
ఉంచెను గడపకు కావలిగా.
ఉంచెను గడపకు కావలిగా.
ఉంచెను గడపకు కావలిగా.
ప్రాణము పోసెను ఆ ప్రతిమకును.
కౌసల్య సుప్రజా రామచంద్ర.
సీతా మనోహర రఘుకులేంద్ర.
సీతా మనోహర రఘుకులేంద్ర.
దీన దయాళు పరిపూర్ణ కృపాలు.
దీన దయాళు పరిపూర్ణ కృపాలు.
జై భక్త వత్సల త్రిభువన పాల.
జై భక్త వత్సల త్రిభువన పాల.
కౌసల్య సుప్రజా రామచంద్ర.
కౌసల్య సుప్రజా రామచంద్ర.
సీతా మనోహర రఘుకులేంద్ర.
సీతా మనోహర రఘుకులేంద్ర.
భజన చేతము గణపతి దేవా.
భజన చేతము గణపతి దేవా.
భజన చేతము గణపతి దేవా.
భజన చేతము గణపతి దేవా.
ఏకదంత స్వామి వామన రూప.
ఏకదంత స్వామి వామన రూప.
ఏకదంత స్వామి పార్వతి పుత్ర.
ఏకదంత స్వామి పార్వతి పుత్ర.
నివాస శ్రీ శంభుకనాథ.
నివాస శ్రీ శంభుకనాథ.
నివాస శ్రీ శంభుకనాథ.
నివాస శ్రీ శంభుకనాథ.
శంభో శంకర.
శంభో శంకర.
A few moments later.
నువ్వొక్కడివే పెద్ద డాన్సర్ అనుకున్నావా? అలా అనుకున్న వాడెవడో గెలవడ్రా, దేవుడు ఉన్నాడ్రా. అన్యాయంగా గణేష్ మాస్టర్ కాలు తీసేశారు కదరా, ఆయన ఏం తప్పు చేశాడురా? రేయ్, మీరు కాలు తీసేస్తే డాన్స్ చేయలేరా? ఆ? ఆడతారు చూస్తావా? నా కాళ్ళున్నాయి, ఆడిస్తా. నీ అబ్బా ఇద్దరికి కలిపి చెప్తున్నా, చూసుకోండి.
The next day.
వచ్చి నువ్వు మాతో సిందయ్యాలా.
మ్యూజిక్.
పిల్లలు చదువుకోకుండా అడవుల్లో ఏం పనులురా, ఏం పనులురా ఇయి?
గుండు సూది, గుండు సూది, గుచ్చుకుంటే తప్పు నాది, తగ్గించనా నొప్పి నీది, హాయి తెప్పించనా ఊది ఊది.
ఏదో తేడాగా.
ఒక రేంజ్ ఉంటుంది.
ఆంటీ కూతుర అమ్మో అప్సర ముస్తాబదిరింది. ఆంటీ కూతుర అమ్మో అప్సర ముస్తాబదిరింది. ముహూర్తం.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు. బద్దలైపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగరటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే.
చెప్పకుండా వచ్చావు, చెప్పకుండా వెళ్ళిపోగా.
చిన్నతనమేమైపోయే వదిలే నీదే చేయ అంత కలలాగే కరిగే కథ కథలకాగే.
నిజంగా వెళ్ళావు కదా.